Welcome to Sama 6 TV news. Tanur మండలంలో ఆరుష్ చిల్డ్రన్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలని డాక్టర్ నరేష్ బందెల తెలిపారు. ఆదివారం తానూరు మండలంలోని బోసి, మహాలింగి గ్రామాల్లో ఆరుష్ చిల్డ్రన్ హాస్పిటల్ బైంసా వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. 0 నుంచి 15 సంవత్సరాల పిల్లలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రత, పరిసరాల శుభ్రత పాటించి ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తదితర ఆరోగ్య అంశాలపై అవగాహన కల్పించారు. ఆయనను గ్రామస్తులు శాలువాతో ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రత్నబాయి పోషెట్టి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్, చిల్డ్రన్ హాస్పిటల్ ఉందా అంటే ముందు వేరే వేరే ఉండే, కానీ ఇప్పుడు ఆరుష్ అంటే అబ్బా అన్నట్టు నరేష్ బందెల డాక్టర్ అంటే దాదాపు మన ముదోల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి అన్నట్టు. ఆరుష్ హాస్పిటల్ ఆరాధన హాస్పిటల్ పక్కకు ఉంటుంది. మనకేమన్నా పిల్లలకు ఏమన్నా అయింది అంటే మన నరేష్ సార్ ఉన్నాడు, మన ఇంటి డాక్టరు అన్నట్టు అందరికీ ఇప్పుడు దాదాపు మన నియోజకవర్గంలో అందరికీ గుర్తు అయిపోయింది. అదే కాబట్టి గుర్తు అయినా నేను మీకు ఇంకా మీకు ఏమంటారు అంటే ప్రజల వద్దకే పాలన ఎట్లయితే చేస్తారో ప్రజల వద్దకే వైద్యము అనే ధోరణిలో సారు మంచి ఆలోచనలతోని మన మహాలింగికి వచ్చి, మన మహాలింగి కూడా పెద్ద విలేజే కాబట్టి మహాలింగికి కూడా వచ్చి నేను నా సేవలను వినియోగించుకుంటాను. కాబట్టి దాదాపు అంటే నన్ను అంటే మీరు పరిచయం అవుతుంది, తర్వాత తర్వాత మీ పిల్లలకు మీ దగ్గరకు వచ్చి వైద్యాన్ని అందిస్తారు.
మన డాక్టర్ సాబ్ కొత్తగా అంటే ఇక్కడ బైంసాలో రాజరెడ్డి హాస్పిటల్ పక్కన స్టార్ట్ చేయడం జరిగింది. ఆరుష్ అనే పేరు పెట్టిండు సారు. ఇలా అన్న మా క్లాస్మేట్, వీళ్ళ డాక్టర్ సాబ్ వాళ్ళ అన్న నా క్లాస్మేట్, ఆ లెక్క సేవా గుణం ఉన్నది సార్. మా ఊరికి సార్ నీలోఫర్ హాస్పిటల్లో అక్కడ ఉండే డాక్టరు ఇక రీసెంట్గా మన బైంసాలో స్టార్ట్ చేయడం జరిగింది ఆరుష్ అని.
సార్ బాగా బ్రిలియంట్, మంచి డాక్టర్, సేవకున్న మనిషి సార్. ఏమైనా మా మాలింగిలో మీరు ఒకటి క్యాంప్ పెట్టండి సార్ మా కొరకంటే, ఉచితంగా నా సొంత డబ్బులు పెట్టుకొని వస్తా మీ ఊరుకు సేవ చేస్తాని వచ్చిండు. ఆయన సొంత డబ్బులు పెట్టి ఇలా మందులు కూడా ఇవ్వడం జరిగింది. 0 to 14 సంవత్సరాల వరకు. ఇలాంటి అందరూ మన బీడీసీ అందరూ సభ్యులు సహకరించడం జరిగింది. బీడీసీ అధ్యక్షుడు కృష్ణ గారు మరియు ఆయనతో ఉన్న బృందం అంతా ఇవన్నిటికీ సహకరించడం జరిగింది. కాబట్టి ఇది పెద్ద ఎత్తున అందరికీ ఒక పేరు పేరున ధన్యవాదాలు డాక్టర్ సాబ్కు మా ఊరు తరఫున. ఎందుకంటే ఉచితంగా మందులు ఇప్పటి వరకు ఈ హాస్పిటల్లో కూడా ఇయ్యలే.